1550 కోట్ల రూపాయలను ఇప్పటికిప్పుడు ఈ నెల కానుకగా విడుదల చేయబోతూ ఉన్నారు. అదిగో స్విచ్ నొక్కటం ద్వారా ఈ శాంక్షన్ చేసినటువంటి ఆ లబ్ధి ప్రజలకు జనవరి 1 తేదీ కానుకగా అందరికీ చేరాలనేటువంటి సంకల్పంతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు లబ్ధిదారులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి చేతుల మీదుగా ఈ పెంచినటువంటి పింఛన్ మొత్తాన్ని అందుకోబోతూ ఉన్నారు. మెగా చెక్ రూపంలో ఇప్పుడు వారికి బహుమతి అందిస్తున్నారు. పింఛన్దారులకు శాంక్షన్ చేసినటువంటి అమౌంట్ చూస్తున్నాం మనం ఇప్పుడు. నూతన సంవత్సరం నూతన కానుకలు, పండుగ వేళ ఇంటింటా సందడి.
అమ్మ ఇటు తిరుగు.
అమ్మ ఈ సైడ్.
నేను సార్ కనబడి డిస్టెన్స్ ఎక్కువ ఉంది సార్, పర్లేదు.
పడిందా?
ఇంకొకసారి
సారీ సార్,
సార్ 7,000.
సరే సరే నువ్వు అనుకున్నామ్మా.
కొంచెం వెనక్కుందండి. అటు
అటు అటు అటు అటు.
కెమెరా కొంచెం.
సార్ వన్
ఇంకొకరికి అమ్మాయి.
సాయి
అమ్మ మీరు అటు వెళ్ళండి.
9
అటు తిరుగమ్మా.
అమ్మ అటు
ఇలా ఇలా. అలా తిరుగు.
కొంచెం
7.
సార్ మీరు వెనక్కి సార్ వన్ సార్.
కెమెరా కొంచెం back please. Thank you.
ఇలా చూడండి
అంటాడు
సార్, కొంచెం ఇటు రండి సార్. అమ్మ కొంచెం ఓకే రమేష్ సార్.
ఇట్రమ్మా. ఇప్పుడు కూర్చోండి. ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం.
మాణిక్యం నోటీస్.
అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాను.
సార్ ఇది housing sanction
ఇప్పుడు ఏంటంటే మెయిన్గా మీకు
వెళ్ళిపోం.
మన ఏదమ్మా
housing sanction letter, housing sanction letter sir, PMAY కోసం.
ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, ఇక్కడ కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం చెప్తాను, పట్టుకోలేదు.
Sir sir okay, yes sir.
ఇలా చూడండి సార్.
మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir, so this is basically beneficiary led construction sir. But మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are giving?
1.8 sir, 1.8 lakhs, yes.
1.8. Okay, నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను, కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, మేము చేపిస్తాం. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో. నీకు రాబోయే రోజుల్లో 4,000 వస్తుంది, ఆవిడకి 5,000 వస్తుంది,
వస్తుంది సార్.
మీకు ఒక 4,000 వస్తుంది. 4 4 8 + 5 13,000 వస్తుంది. 13,000 వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ 10 రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు? మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు. ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితాలు మారు. ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్నీ ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు, కనీసం ఏదైనా మంచి పని చేసావు, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి, బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకుంటా బాగా, క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది?
మొన్న ఇంటర్లో 310 వచ్చినాయి.
310 వచ్చాయి.
500.
500కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు వచ్చారు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు? ఉండాలి కదా. నువ్వేంట్రా 7th క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా, అయిందా? అప్పుడు ఎంత వచ్చాయి మార్కులు?
80 మార్క్స్ 80 సార్.
8 80 ఎన్నిటికి?
100.
100కి 80 వచ్చాయి. నీకంటే ఎక్కువ ఎవరికి వచ్చింది?
నాకు ఇద్దరికి వచ్చింది.
ఎవరు వాళ్ళు?
అభిలాష్, ఎర్రబాల.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రాకూడదు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తుంది కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి బాగా, పైకి వస్తారు. నేను అన్నీ ఆలోచిస్తాను. ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు 10 రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం.
సార్ మీరు వెనక్కి సార్ సార్ సార్
కెమెరా కొంచెం back please. Thank you.
ఇలా చూడండి
అడ్డమ్మా.
సార్, కొంచెం ఇటు రండి సార్, అమ్మ కొంచెం ఓకే రమేష్ సార్.
ఇట్రమ్మా.